Hello friends, welcome back to our channel. Tata గ్రూప్కు చెందిన దిగ్గజ సంస్థ Tata మోటార్స్ మరోసారి తమ కస్టమర్లకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. తమ కంపెనీకి చెందిన వాహనాల ధరలను పెంచుతున్నట్లు తాజాగా ప్రకటించింది. అయితే ఈసారి కమర్షియల్ వెహికల్స్ ధరలు పెంచుతున్నట్టు తెలిపింది. ప్రయాణికుల వాహనాల ధరలపై ఎలాంటి ప్రభావం ఉండదని తెలుస్తోంది. వాణిజ్య వాహనాల ధరలు ఈసారి రెండు శాతం మేర పెంచుతున్నట్లు Tata మోటార్స్ తెలిపింది. సవరించిన కొత్త రేట్లు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచే అమల్లోకి తీసుకొస్తున్నట్లు వెల్లడించింది. ముడి సరుకుల ధరలు పెరగడంతోనే ఈ మేరకు అన్ని మోడళ్లు, వేరియంట్ల ధరలను పెంచాల్సి వస్తోందని తెలిపింది. నూట యాభై బిలియన్ డాలర్ల విలువైన Tata గ్రూప్లో Tata మోటార్స్ కీలక సంస్థగా ఉంది. ఈ కంపెనీ గ్లోబల్ ఆటోమొబైల్ మార్కెట్లో తనదైన ముద్ర వేసింది. ఈ కంపెనీ టర్నోవర్ నలభై నాలుగు బిలియన్ డాలర్లుగా ఉంది. భారతీయ వాణిజ్య వాహనాల సెక్టార్లో అగ్రగామిగా కొనసాగుతోంది. అలాగే ప్రయాణికుల వాహనాల్లో టాప్ త్రీలో ఉంది Tata మోటార్స్. Tata మోటార్స్ సంస్థ జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి కమర్షియల్ వాహనాల ధరలను పెంచుతోంది. ముడి సరుకుల ధరలు పెరగడమే ఇందుకు ప్రధాన కారణం. పెంచిన ధరలు కంపెనీకి చెందిన అన్ని రకాల మోడళ్లు, వేరియంట్లకు వర్తిస్తోంది అని ఓ ప్రకటన విడుదల చేసింది Tata మోటార్స్. అలాగే స్టాక్ ఎక్స్చేంజ్ ఫైలింగ్లోనూ వెల్లడించింది. అయితే Tata మోటార్స్ సంస్థ ఈ కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో వాణిజ్య వాహనాల ధరలను పెంచడం ఇది మూడు ఇది మూడోసారి. ఇంతకుముందు జనవరి ఒకటి నుంచే మూడు శాతం మేర ధరలు పెంచింది. ఆ తర్వాత ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మరోసారి రెండు శాతం మేర ధరలు పెంచింది. ఇప్పుడు ఆరు నెలల్లోనే మూడోసారి మరో రెండు శాతం ధరలు పెంచుతోంది. అంటే మొత్తంగా ఈ ఏడాదిలోనే Tata మోటార్స్ కమర్షియల్ వాహనాల ధరలు ఏకంగా ఏడు శాతం మేర పెరిగాయి. మరోవైపు ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కార్ల ధరలను సున్నా పాయింట్ ఏడు శాతం మేర పెంచిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.